హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kundana fun and vlogs. నేను మీరేను. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టేయండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట, మిస్ కాకుండా చూసేయొచ్చు. వీడియో అనేది కంప్లీట్గా చూసాక నచ్చితే లైక్ చేసేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. పూరి వెళ్ళిన తర్వాత నైట్ అయితే హోటల్కి వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే అయితే వేరే ప్లాన్స్ ఉన్నాయి, అది ఎక్కడికి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా. సో నెక్స్ట్ వీడియో అయితే పెట్టేస్తున్నానండి. నైట్ రూమ్కి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయిపోయి రెస్ట్ అయితే తీసుకున్నాము. అంటే బయట డిన్నర్ చేసేసి వెళ్ళాం కాబట్టి రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగే లెగాలి అని చెప్పేసి సో నెక్స్ట్ డే అయితే కోనార్కి వెళ్దామని చెప్పేసి ప్లాన్ అయితే ఉండిందండి. సో డైరెక్ట్ బీచ్ దగ్గరికి వెళ్ళిపోయి అటు నుంచి అటు టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి మేమైతే ఫ్రెష్ అయిపోయాము. పిల్లలకైతే ఏం ఫ్రెష్ అంటే రెడీ చేయలేదన్నమాట. వాళ్ళు బీచ్కి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా ఆడుకుంటారు కాబట్టి ఇంకా రూమ్ దగ్గర అయితే మేము ఏం ఫ్రెష్ చేయలేదు వాళ్ళకి, అంటే రెడీ చేయలేదు. ఇదైతే రూమ్ బయట నుంచి వ్యూ అయితే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి కానీ క్లైమేట్ అయితే చాలా బాగుండింది. కానీ అంత తొందరగా అసలు సన్ రైజ్ అయితే అయిపోయింది. మేము బీచ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత సన్ రైజ్ అనేది చూద్దాం అనేసి అనుకున్నాము. అంటే సూర్యోదయం అనేది బీచ్ దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకున్నాం, కానీ అంత తొందరగా మార్నింగ్ అయిపోతుంది అని చెప్పేసి మేమైతే అసలు అనుకోలేదు. సో ఫోర్ థర్టీ ఫైవ్కి అసలు క్లైమేట్ అనేది తెల్లగా అయిపోయింది, అంటే సూర్యోదయం అనేది అయిపోయింది అనమాట. అయ్యో మిస్ అయిపోయామే అనేసి చాలా బాధ అనిపించింది. ఇంకా మేము లేచి ఫ్రెష్ అయిపోయి పిల్లలకైతే లేపామండి. లేపిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా అప్పటికే లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి కొంచెం లేట్ అయినా కూడా ప్రాబ్లం ఏం లేకపోయేది. కాకపోతే మేము బుక్ చేసుకున్న వెహికల్ ఏంటంటే ఎయిటీకి మించి స్పీడ్ అయితే వెళ్ళట్లేదు. సో మాకు మేజర్ ప్రాబ్లం అక్కడ అయ్యింది. ఎంత స్పీడ్ చెప్పినా కూడా స్పీడ్ లిమిట్ అయితే ఎయిటీయే ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తొందరగా బయలుదేరిపోతే ఇంకా సాటర్డే రోజు ఆఫ్టర్నూన్కి ఒక పూజ అనేది ఉండింది. ఇంకా అక్కడికి మళ్ళీ లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా మేము తొందరగా అయితే స్టార్ట్ అయిపోయాము. లేకపోతే కొంచెం లేట్ అయినా కూడా ప్రాబ్లం లేకపోయేది. ఇంక వెహికల్ ప్రాబ్లం వల్ల మేము తొందరగా అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. బీచ్కి వచ్చిన తర్వాత అయితే చాలా అనిపించింది, ఆడితే బాగుండు, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటో తెలియదు కదా, సో ఎంజాయ్ చేస్తే బాగుండు అనిపించింది. కానీ ఇంకా మేము రూమ్ దగ్గర ఫ్రెష్ అయిపోయి వచ్చేసాము. సో బీచ్కి మా రూమ్కి కొంచెం దూరంలో ఉంది కాబట్టి ఇంకా మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇబ్బంది అవుతుంది, లేట్ అయిపోతుంది అని చెప్పేసి మేమైతే ఫ్రెష్ అయిపోయి వచ్చాము. పిల్లలు అయితే మాత్రం సూపర్గా ఎంజాయ్ చేశారు. అసలు బీచ్ అంటేనే ఇంక వాళ్ళకి ఇసుక ఉంటుంది, వాటర్ ఉంటుంది, ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేశారనమాట. సో అలలు చూసి మాత్రం చిన్నోడు చాలా భయపడ్డాడు, వాడైతే అస్సలు ఆడలేదు. వాడికి వాటర్ అంటే చాలా ఇష్టం, కానీ అలలు ఫస్ట్ టైం అంటే పుట్టిన తర్వాత ఎప్పుడు బీచ్కి వెళ్ళలేదు. ఇంకా అలలు చూసే వరకు వాడైతే చాలా భయపడ్డాడు, అస్సలు ఆడలేదనమాట. వాటర్లో ఇలా దగ్గరికి తీసుకొని వెళ్తుంటే కూడా భయపడిపోయి ఇంకా వెళ్ళను ఆడను అని చెప్పేసి చాలా ఏడ్చాడు. ఇంకా వాడికి పట్టుకుంటూ ఇంకా బయటే ఉండిపోయాము. కొన్ని వీడియోస్ అయితే తీసాను, ఇంకా వాటర్లోనే వెళ్ళినట్టు అలా ఇంకా మనకి గుర్తుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా బీచ్లో కొంచెం సేపు ఆడిన తర్వాత అయితే ఇంకా కోనార్క్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎందుకో తెలీదు మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీకి అసలు చాలా అంటే చాలా ఎండ అయిపోయింది. ఇంకా సూర్యభగవాన్ టెంపుల్ అంటే ఇంకా సూర్యదేవుడు ఉండే ప్లేస్ కాబట్టి నేనైతే అలా అనుకుంటున్నాను అనమాట. ఎండ అయితే మాత్రం ఏదో ఆఫ్టర్నూన్ వన్ టూకి ఎలా ఉంటుందో అంత టెంపరేచర్లో అనిపించింది. సో తినేసి స్టార్ట్ అయ్యి ఉంటే బాగుండేది. మేము ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాము అని చెప్పేసి డైరెక్ట్, అంటే అంత మార్నింగ్ మనం ఏం తినం కదా, మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పటికైతే ఎయిట్ ఎయిట్ థర్టీ మ్యాక్సిమం ఆ టైమే అయ్యిందనమాట. సో ఆ టైంకి కూడా చాలా ఎండ అంటే ఎండ అయిపోయింది. ఆ టైంకి కూడా మ్యాక్సిమం ఆల్మోస్ట్ అన్ని షాప్స్ అయితే ఓపెన్ అయిపోయాయండి. సో అక్కడ మనకి ఇంకా బయటకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒకటి కొనే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా అలా అని చెప్పేసి ఇంకా బ్యాగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ అక్కడ దొరికే చిన్న చిన్న వస్తువులు అయినా కూడా చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. సో ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒకటి తీసుకొని రావాలి అనేసి కొంతమంది ఉంటారు కదా గుర్తుకి, అలా తీసుకునే వాళ్ళైతే చాలామంది ఉన్నారనమాట. బాగున్నాయి వస్తువులు అన్నీ కూడా. మేము అక్కడ షాపింగ్ అయితే ఏం చేయలేకపోయాము, టైం కుదరలేదు. ఇంకా దానికి తోడు ఇంకా వెళ్ళిపోయే టైం అయింది కాబట్టి సో డైరెక్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. వెహికల్స్ అయితే లోపలికి రానివ్వట్లేదు అని అంటే టెంపుల్ దగ్గరకనే కాదు, టెంపుల్కి కొంచెం దూరంలోనే మనకి గెస్ట్ హౌస్ అనేది ఉందన్నమాట. అక్కడే వెహికల్స్ అనేవి పార్క్ చేసేస్తున్నారు. కొంచెం వాకింగ్ డిస్టెన్స్లోనే మనకి ఒక వన్ కిలోమీటర్ అలా ఉండొచ్చేమో మేబీ. అక్కడ నుంచి అయితే బై వాకే రావాలి టెంపుల్కి. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. పబ్లిక్ అయితే నార్మల్గా ఉండింది. మేము వెళ్ళిన టైంకి అయితే కొంచెం తొందరగా వెళ్ళిపోయాం కాబట్టి ఆ టైంకి అయితే పబ్లిక్ అయితే ఎక్కువగా ఏం అనిపించలేదు. మేము రిటర్న్ వచ్చేటప్పటికైతే సో అప్పటికి పబ్లిక్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. సో టెంపుల్ అయితే చూస్తున్నారు కదా, నిజంగా ఒక్కసారైనా వెళ్ళాలండి అలా అనిపించింది నాకైతే టెంపుల్. మనం ఎక్కడెక్కడికో దూరం ప్లాన్ చేయాల్సిన అవసరం లేదు, ఇలాంటి టెంపుల్స్ మాత్రం మనము చూసామంటే మనకి ఎప్పటికీ లైఫ్ టైం మెమొరీ అనేది ఉంటుందన్నమాట. సో పూరి, భువనేశ్వర్, కోనార్క్ ఇవన్నీ అంటే మా ఊరికి కొంచెం దగ్గరలో, అంటే ఒక హాఫ్ డే జర్నీ కాబట్టి ఇంకా ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యామా, ఎందుకు చూడలేకపోయామా అనిపించింది మాకైతే. ఇంత దగ్గర ఉన్నా కూడా ఎందుకు రాలేకపోయామా అని అనిపించింది. దేనికైనా ఒక టైం రావాలి కాబట్టి మేబీ మాకు ఈసారి వచ్చిందేమో టైం అనేది. చిన్నప్పటి నుంచి వెళ్తున్నాం కానీ మేము ఎప్పుడూ అసలు ఇలాంటి టెంపుల్ అనేది మాకు ఊరికి దగ్గరలో ఉందని చెప్పి మేము ఎప్పుడూ అనుకోలేదు. గుడి డిజైన్ అయితే చూసారు, అసలు చిన్న చిన్న ప్లేసెస్లో కూడా ఎంత బాగా డిజైన్ చేశారు అంటే అసలు ఒక్క ప్లేస్లో కూడా మనకి ఎక్కడ ప్లెయిన్ అనేది కనిపించదు అనమాట. మొత్తం రాతి కట్టడము ఎంత బాగుంది అంటే అది డైరెక్ట్గా చూసే వాళ్ళకే అర్థమవుతుందండి. మనం వీడియోలో చూసేది వేరే, మనం డైరెక్ట్గా వెళ్ళి చూసేది వేరే, అది మాటల్లో చెప్పలేమన్నమాట అలాంటి ఎక్స్పీరియన్స్. ఇలాంటి టెంపుల్స్ ఏంటంటే మనం మ్యాక్సిమం కేరళ, తమిళనాడు అటు సైడే చూస్తామన్నమాట. బట్ ఇలాంటి టెంపుల్ని మనం ఒక్కసారి అయినా లైఫ్లో విజిట్ చేయాలి అనేది నా పర్సనల్ ఒపీనియన్. కొన్ని శతాబ్దాల కింద కట్టిన కట్టడం అయినా కూడా ఇన్ని సంవత్సరాలు అయినా చెక్కు చెదరలేదంటే అప్పుడు వాళ్ళ నైపుణ్యములు కానీ ఆ తెలివితేటలు కానీ అప్పటి వాళ్ళకే సొంతం అండి. మనము ఇప్పుడు ఇప్పుడు అంటే లేటెస్ట్గా కట్టిన కట్టడాలు అయినా కూడా ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలకి మించి దానికి లైఫ్ అనేది ఉండట్లేదు. అది ఎందుకు అనేది వాళ్ళకే తెలియాలి. సో అప్పుడు లేట్ అంటే టెక్నాలజీ లేకపోయినా ఇప్పుడు ఇంతగా డెవలప్ అయినా కూడా అప్పుడు దానిలాగా మనం కట్టలేకపోతున్నాం అంటే నిజంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అప్పుడు మనకి మిషన్స్ కానీ అంత టెక్నాలజీ కానీ ఏవీ లేకపోయినా కూడా ఆ కాలంలోనే మనకి ఇంత మంచి కట్టడాలు ఉన్నాయి అంటే అప్పటి వాళ్ళు నిజంగా తెలివితేటలకి మనం ఎంత చెప్పుకున్నా తక్కువ అనిపిస్తుంది. సో ఈ కాలంలోనే మనకి ఇంత ఎడ్యుకేషన్ ఉన్నా కూడా ఇంత టెక్నాలజీస్ ఉన్నా కూడా ఇలాంటి కట్టడాలు మాత్రం ఈ తరం పిల్లలు కానీ ఈ తరం వాళ్ళు కానీ కట్టలేరు అనేది ఈజీగా చెప్పేయొచ్చు మనము. అప్పుడు కాలంలో కట్టినా కూడా వాటి లైఫ్ టైం అనేది ఎన్ని ఇయర్స్ మనం చూ చూడగలుగుతున్నాము అంటే నిజంగా అప్పుడు వాళ్ళు గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఈ చెట్టు అయితే చూస్తున్నారు కదా, అది ఎన్ని సంవత్సరాలు అయిందో నిజంగా చాలా అంటే చాలా పెద్ద చెట్టు అండి. దాని కింద కూర్చోవడానికి కూడా అది దాన్ని ఏమనాలో కూడా అర్థం కాలేదు నాకు. అది సమాధా లేకపోతే మరి ఏంటా, కూర్చోడానికి అలా డిజైన్ చేశారా అనేది అర్థం కాలేదన్నమాట. దానికి ఊడలు కానీ అంత చాలా పెద్దగా అనిపించింది చెట్టు అయితే. వీడియోలో చూడడానికి చిన్నగా అనిపిస్తుంది కానీ వీడియో తీసేటప్పుడు ఏంటంటే మొత్తం క్యాప్చర్ చేయలేం కాబట్టి కొంచెం కొంచెం చూసేటప్పుడు అలా చిన్నగా అనిపిస్తుంది అనమాట. ఓ పక్కనే శనిదేవుని ఆలయం కూడా ఉందన్నమాట. సో పబ్లిక్ అయితే అక్కడ చాలా మంది ఉన్నారండి. కొంతమంది పూజలు చేసుకునే వాళ్ళు, కొంతమంది అలా దర్శనం చేసుకునే వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. ఇంకా మేము అక్కడ టెంపుల్కి అయితే లోపలికి వెళ్ళలేకపోయాము, ఇంకా డైరెక్ట్ బయటకు అయితే వచ్చేసాము. అక్కడ షాప్స్ అనేవి ఉన్నాయని చెప్పాను కదా, దగ్గర నుంచి చూపిద్దాము అని చెప్పేసి వీడియో అయితే తీసాను అనమాట. బ్యాగ్స్ కానీ అక్కడ యోగా చేసుకోవడానికి అనేవి కూడా చాలా ఉన్నాయన్నమాట. సో చెక్కతో చేసిన వస్తువులు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఏదైనా కొనుక్కొని రావాలి అనిపించింది కానీ ఇంకా వీడియో తీసుకుంటూ అలా వచ్చేసాము. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా మేము బయలుదేరిపోవాలి అని చెప్పేసి ఇంకా బయటకు అయితే వచ్చేసాము. పూరి నుండి కోనార్క్ జర్నీ అయితే ఇలా గడిచిందనమాట. వీడియో ఎలా అనిపించిందని మాత్రం కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.